Hello hi friends, welcome back to my channel Roja Dhanraj one five one seven vlogs అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మరి మీరు ఎలా ఉన్నారో కామెంట్లో కామెంట్ అయితే చేయండి. మేమైతే మా ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి చెరువుగట్టుకు అయితే వెళ్తున్నాము. మేము, అమ్మ వాళ్ళు, పెద్దక్క వాళ్ళు, చిన్నక్క వాళ్ళు అందరం కలిసి అయితే వెళ్తున్నాం. వీడియోనైతే అస్సలు స్కిప్ చేయకండి, చాలా బాగుంటుంది వీడియో. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్.
ఏడిపోతావు? పట్టుకొని పోదామా తాత అంట. ఏడిపోతున్నావు డున్ను? ఎక్కడ పోతున్నావే?
మేము అందరం కలిసి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము.
అయిపోయింది మెమొరీ, మస్తు ఫుల్ అయిపోయింది.
ఇంకా అమ్మ అయితే తినడానికి అన్నం అవన్నీ అయితే ప్రిపేర్ చేసింది. ఇక బయలుదేరే ముందు అయితే అందరికి బొట్టు పెట్టింది. ఇంకా బండికి కూడా పూజ చేస్తామన్నమాట. మా తెలంగాణలో అయితే ఇలాగే చేస్తాము, చాలా మంది కూడా ఇలాగే చేస్తారు.
బొట్లు పెట్టేసింది అమ్మ అప్పుడే ఫాస్ట్.
బండి కడిగేసి బండి పయ్యల కింద నిమ్మకాయలు పెట్టి కారుకి బొట్లు పెట్టి కొబ్బరికాయ అయితే కొడతాం. ఎందుకంటే మనం వెళ్ళే ప్రయాణం చాలా మంచిగా జరగాలి అని మాత్రమైతే ఈ కొబ్బరికాయ అనేది కొడతారు. మీకు తెలిసింది ఏమైనా ఉంటే ప్లీజ్ కామెంట్లో కామెంట్ అయితే చేయండి. ఇంకా కొబ్బరికాయ కొట్టడం అయితే అయిపోయింది. ఆ, క్షేమంగా వెళ్ళి లాభంగా రావాలన్నట్టు. సో మేము మంచిగా వెళ్ళి మంచిగా రావాలని మీరు కూడా కోరుకోండి ఫ్రెండ్స్. ఇంకా మొత్తానికైతే స్టార్ట్ చేస్తున్నాం బండి. అందరం అయితే ఎక్కేసాం, పిల్లలం కూడా. అమ్మ అయితే తినడానికి అటుకులు అవి ఏమేమో తెచ్చిందో అది ముందు చెప్తా. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఫుల్ వీడియోని అయితే చూసేయండి.
దగ్గరికి అయితే వచ్చేసాము. అందరూ చూసిరా, ఒక్కొక్కరు ఒక్కొక్కటి అయితే పట్టుకొని నేనైతే
చూసారు కదా, చెరువుగట్టుకైతే వచ్చేసాం ఫ్రెండ్స్. మేము ఈవినింగ్ బయలుదేరాం. మేము హైదరాబాద్ నుంచి బయలుదేరిందే ఫోర్ ఓ క్లాక్ అనుకుంటే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి ఫైవ్ థర్టీ అయింది.
చూపిస్తురా అందరికి. మా నాయన
అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అక్కడికి వెళ్ళేసరికి మాకు ఆ, ఈజీగా ఎయిట్ ఫార్టీ అట్లా అయింది అనమాట. గుడి దగ్గరకు వచ్చేసరికి చీకటి అయిపోయింది. ఎర్లీ వెళ్దాం అనుకున్నాం, ఇంకా లేట్ అయిపోయింది. పిల్లలతో ఇక పనులు లేట్ అయిపోయినాయి. మొత్తానికైతే ఇక పైకి కొండపైకి ఎక్కుతున్నాము. చూసారు కదా, ఈ గుడి వచ్చేసి చెరువుగట్టు పార్వతి జడల రామలింగేశ్వర స్వామి దేవస్థానము. చాలా అంటే చాలా మంచిగా ఉంటుంది టెంపుల్. నిజంగా ఇక్కడ నూట ఎనిమిదవ లింగం ఆ, ప్రసిద్ధి చెందిందనమాట. సో మొత్తం క్లియర్ గా చెప్తాను, వీడియోనైతే అస్సలు స్కిప్ చేయకండి. కొత్తగా చూసే వాళ్ళు మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ గట్టిగా ప్రెస్ చేయండి, ఆల్ అండ్ నోటిఫికేషన్ అయితే పెట్టేసుకోండి. చూసారు కదా ఎంత జనాలు ఉన్నారో. ఇప్పుడే ఇంత జనాలు ఉన్నారంటే ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే అమావాస్య రోజు మాత్రం మనకు కాలు పెట్టడానికి సందు ఉండదు, అంతమంది జనాలు అయితే ఉంటారు. ఎక్కడ చూడు జనాలే ఉంటారు. వీడియోనైతే స్కిప్ చేయకండి. ఈ గుడి ప్రత్యేకత ఏంటో కూడా చెప్తాను మీతోటి. ఇంకా మేము వెల్లుడితోటి పిల్లలు ఆకలి ఆకలి అన్నారనమాట. టెన్ థర్టీ అయింది. ఇంకా పిల్లలు మేమైతే అందరం తినేస్తున్నాము. అమ్మ ఆ, మామిడికాయ పచ్చడ, పప్పు, అన్నం, పాపడాలు, అటుకులు అయితే తీసుకొచ్చింది. నేను స్నాక్స్ తీసుకుపోయినా. మా చిన్నక్క భక్షాలు ఇంకేమో తెచ్చింది. పెద్దక్క ఏం తేలేదు. ఆ పాప ఆమె డ్యూటీ చేసుకుని వచ్చేసరికి ఆమె ఫుల్ టైర్డ్ అయిపోయింది.
ఇంకొచ్చేటప్పుడు స్వీట్ షాప్ లో అయితే చిప్స్, బిస్కెట్ ప్యాకెట్స్ అయితే తీసుకుంది అక్క. ఇంకా నేనైతే భక్షప్ప వేసుకున్న, నాన్న కూడా భక్ష సాటర్డే అన్నమాట. నాన్న ఓన్లీ నైట్ టిఫినే చేస్తారు, అమ్మ కూడా. ఇంకా నాన్న భక్షాలు తీసుకొని వెళ్ళిపోయిండు, అక్కడ కూర్చొని తింటున్నాడు, మంచిగా టేబుల్ ఉందని. ఇంకా మేమైతే అందరం కూర్చొని ఒకటేసారి తిన్నాం. పాపం అమ్మ కూడా ఈ రోజు ఏం తినదు, వెజ్ అనమాట. వాళ్ళందరూ, మా హస్బెండ్ కూడా వెజ్జే. సో ఇక్కడికి వచ్చినాం కాబట్టి వెజ్జే తినాలి. సో అందరికైతే ఇంకా తింటున్నాం. మా చిన్నోడైతే భలే సతాయిస్తున్నాడు ఫ్రెండ్స్, మామూలుగా సతాయించట్లేదు. మమ్మల్ని అయితే గిరికలు తిప్పుతున్నాడు ఆ గుడి చుట్టూ మొత్తం. వాళ్ళ డాడీని అయితే అసలు వదలడు, ఎక్కడికన్నా వెళ్తే వాళ్ళ డాడీకి అయితే గోసనే మా ఆయనకి.
వాతావరణం ఎంజాయ్ చేస్తున్నాము.
ఎప్పుడు వాళ్ళ డాడీతోనే ఉంటాడు, ఇంట్లో అంతే బయట అంతే.
ఓ, ఎందుకు అరుస్తుర్రు అట్లా?
ఆయన డాడీ కొడుకు చూసారా అసలు ఒక సెకండ్ పాపం మా ఆయననైతే ఆల్రెడీ మా ఆయనకి బ్యాక్ పెయిన్ ఉంది మా హస్బెండ్ కి.
మా డున్న అయితే అసలు చేతులు ఉంటలేడు అస్సలు కదా. తాత ఎడ కూర్చున్నాడు?
సో మస్తు సతాయిస్తున్నాడు, వినట్లేడు అసలు, మొండిగాడు.
ఎన్నో కూర్చున్నట్టున్నాడు. మంచిగా మేమైతే మెట్లు.
నేనేమో బెదిరిస్తే కూడా డాడీ గావరం ఎక్కువైపోతుంది ఆయనకి. ఇక మొత్తానికైతే కోపం వచ్చి పండ పెట్టుకున్నా ఏడుస్తా ఉన్నాడు, డాడపోతా డాడపోతా అని. మళ్ళీ వాళ్ళ డాడీ దగ్గరికి పోయి పడుకున్నాడు నైట్. అట్లా ఉంటది మా చిన్నోడితోటి. ఇంకా నిద్ర చేయడానికే కదా మేము వచ్చింది ఇక్కడికి. సో నిద్ర అయితే పోలేదు, జస్ట్ అట్లున్నాం. ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే లేసాము. లేసుడుతోనే ఇంకా స్నానాలకైతే వెళ్తే ఏం జనాలు ఇక్కడ, నిజంగా చెప్తున్నా చెరువు గట్టులో ఎట్లుంటదంటే ఎక్కడిదక్కడ గలీజ్ గలీజ్గా చేస్తారు జనాలు, అట్లా తయారయ్యారు. మనమే కదా వెళ్తాం, నీట్గా పెట్టుకుందాం అని అసలు లేదు. ఇప్పుడు నీళ్ళు మాత్రం కొంచెం మంచిగా ఉన్నాయి. అమ్మో అమావాస్య రోజు చూడాలి, అల్లనే స్నానాలు, అల్లనే బ్రష్లు. ఆ చెరువుగట్టు చైర్మన్ ఎవరో, గుడి చైర్మన్ కానీ చైర్మన్ కరెక్ట్ గా ఫెసిలిటీస్ అందించాలి ప్రజలకి, భక్తులకి.
ఆ చైర్.
ఎక్కడి నుండో వస్తారు, చాలా సఫర్ అవుతారు భక్తులు కూడా. కొంచెం అంటే మార్చాలి అక్కడ ఫెసిలిటీస్ అన్ని. స్నానాల దగ్గర ఒక మైక్ అనౌన్స్మెంట్ పెట్టండి, ఇట్లా చేయొద్దు ఇట్లా చేయొద్దు అని అనౌన్స్మెంట్ పెట్టాలి. ఏవీ లేవు, ఎవడి రాజ్యం వాళ్ళదే అన్నట్టు వస్తారు, చేస్తారు, వెళ్ళిపోతారు అన్ని దాంట్లోనే. ఇంకొకటి ఇంక ఇక్కడ ఏంటి అంటే ఆ మన శివశక్తులు చాలా మంది వస్తారు. వాళ్ళైతే ఇంకెవరి మాట వినరు, వాళ్ళు బెదిరిస్తారు. ఇంకా ఎక్కువ మనం ఏమైనా మాట్లాడినామనుకో, నేనైతే గుండంలో స్నానం చేసి తర్వాత పక్కన ట్యాప్ దగ్గరికి వెళ్ళి స్నానం చేస్తున్నాను అనమాట. స్నానం చేస్తుంటే నేను పక్కకు జరుగు పక్కకు జరుగు, నేను స్నానం చేస్తున్నా అని అంటే కూడా వింటలేడు ఆయన. పక్కకు జరుగు, నువ్వు అటువో అటువో చేసుకోపో అన్నాడు. నేను ఎందుకు ఊరుకుంటా, నేను ఇన్నే చేసుకుంటా, మీరు వెళ్ళి అక్కడ చేసుకోండి అన్న. అనగానే ఇక నిలబడ్డాడు అట్లనే చేసేదాకా. నేను చేసినాక పక్కకు జరిగినాకనే ఆయన చేసిండు. అట్లా ఉంటది, మస్తు దబాయిస్తారు, మస్తు మోసాలు ఉంటాయి ఈడ, దొంగలు ఎక్కువ ఉంటారు, చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే అప్పుడైతే గా-, చాలా దొంగలు ఉంటుండే ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ బ్యాక్. ఇప్పుడు తగ్గింది నన్ను అడిగితే మాత్రం. అసలు నిద్ర చేయాలంటే భయపడుకుంటూ భయపడుకుంటూ నిద్రలు చేసేటోళ్ళు అనమాట. చాలా మంది దొంగలు ఉంటుండే, నడుస్తుంటే నడుస్తుంటేనే కొట్టేస్తారు చైన్లు అవి ఇవి. చాలా జాగ్రత్తగా ఉండాలి చెరువు గట్టుకు వెళ్ళినప్పుడు. మొత్తానికైతే ఇదన్నమాట గుండం. చూసారా, ఇది మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్. చూడండి ఎంత వెలుతురు వచ్చిందో మార్నింగ్ సిక్స్ కి. లైట్లు అవన్నీ వేసేసరికి మనకు అట్లా కనిపిస్తుంది. సిక్స్ ఓ క్లాక్ కి చల్లగా వాటర్, అంతేం అనిపించలే గుండంలో మునిగినప్పుడు, అంటే మంచిగానే అనిపించింది. ఎంత చల్లగా ఉంటదేమో అని చాలా భయపడ్డా. మొత్తానికైతే స్నానం చేసుకొని బయటకు వచ్చేసాం. ఇంకా ఇక్కడ గుడికి వస్తే మాత్రం నిజంగా మనకైతే మంచి జరుగుతుంది. చెరువుగట్టు శ్రీ పార్వతి జడల రామలింగేశ్వర స్వామి దేవస్థానం అన్నమాట ఇది. మనం ఇక్కడ అమావాస్య రోజు వచ్చి నిద్ర చేస్తే మనకి అంతా మంచి జరుగుతుంది. ఇట్లా మనకి ఎవరైనా చెడు చేయాలనుకున్న వాళ్ళు కానీ, లేకపోతే మన మనసు బాగాలేకపోయినా, హెల్త్ బాగుండకపోయినా ఇక్కడ వచ్చి నిద్ర చేస్తే చాలా మంచిదంట. నిజంగానే అది మనం ఏ కోరిక కోరుకున్నా ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇది is the true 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 అంటే, ఎందుకంటే మేము అప్పుడు ఎవ్రీ అమావాస్యకి అట్లా వెళ్ళే వాళ్ళం. మా మమ్మీకి దేవుడు వస్తాడు కదా, ప్రతిసారి వెళ్ళేది అమ్మ. కానీ మధ్యలో గ్యాప్ వచ్చింది. ఎందుకంటే మా పెద్ద తమ్ముడు చనిపోయినప్పటి నుంచి అయితే అమ్మ వెళ్ళట్లేదు, ఆమెకి బాధ అనిపించి. ఇదైతే దేవుడి పాదాలు అన్నమాట. ఇక్కడనే మనకి ఎవరైనా ఏమన్నా చేసినా ఏదైనా చేసినా తీయడము అట్లాంటి చేతబడులు అట్లా చేస్తే తీసేస్తారనమాట.
కొట్టు చిన్నారి, కొట్టిపించుకో అమ్మమ్మతోని.
నాకు కూడా తెలియదు.
చూపి పాదం చూపి.
నేను మొన్న అక్కడ ఒక ఆమె చేస్తుంటే అడిగిన ఏంటంటే ఏదన్నా బాగాలేకపోయినా కలలు పడ్డా అట్లా పడ్డా కూడా ఇట్లా తీసేస్తారంట. ఇంకా అమ్మ అయితే దేవుడి పాదాలు తీసుకొచ్చి అందరికైతే ఇట్లా కొట్టింది అనమాట. ఇక్కడ పంతులు కూడా కూర్చున్నాడు, ఆయన కూడా మంత్రం చదువుకుంటే పిల్లలకి పెద్దలకి అందరికైతే కొట్టిండు.
విశిష్ట అవుతుంది కానీ పెట్టి.
ఇక్కడికి నిజంగా చాలా మంచిగా జరుగుతది. అమావాస్య రోజు మాత్రం మీకు మనసు బాగాలేకపోయినా, మీకు ఏమైనా దరిద్రం ఉన్నా ఏది ఉన్నా సరే, మనకు మంచిగా అనిపిస్తలేదు అంటే కనుక ఖచ్చితంగా అమావాస్య రోజు వెళ్ళి ఒక్క నిద్ర చేసి రండి. మీకు మంచిగా అనిపిస్తేనే మళ్ళీ నెక్స్ట్ టైం వెళ్ళండి, లేదంటే లైట్ తీసుకోండి. ఎందుకంటే మేము చాలా ఇయర్స్ తర్వాత వెళ్ళాము. ఆ శివయ్య అయితే మమ్మల్ని ఎయిట్ ఇయర్స్ తర్వాత మళ్ళీ రండి గుడికి అని పిలిపించుకున్నట్టున్నాడు. ఇన్ని రోజుల తర్వాత అయితే వెళ్ళాము, చాలా బాగా అనిపించింది. ఇంకా మెయిన్ వచ్చేసింది ఘట్టం ఇదే అన్నమాట. శివయ్యని దర్శించుకోవాలంటే ఈ సొరకల నుంచి అయితే వెళ్ళాలి, ఈ గుండ్ల మధ్యలో నుంచి. చెరువుగట్టులో శివయ్య ఎందుకు వెలిసాడు అంటే పరశురాముడి ఘోర తపస్సుని మెచ్చి స్వయంభుగా శివలింగంగా వెలిసాడనమాట ఇక్కడ శివయ్య. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే మూడు గుండ్ల పైన స్వయంగా వెలిసాడనమాట ఈ శివయ్య.
చిన్నారి చూడు అందరూ.
ఆ రోజు గట్టి పట్టుకో పైన గుళ్ళో పడ్డాను.
ఏ పట్టుకున్నా పట్టుకున్నా. ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
పూర్వంలో ఈ గుట్ట పైన పరశురాముడు ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించి శివుడు కోసం ఘోర తపస్సు చేస్తున్నాడు. ఎంత తపస్సు చేసినా శివుడు ప్రత్యక్షం అవ్వడు. అలాగే శివలింగం ప్రతిష్ఠించాడు కదా, ఆ శివలింగం కూడా రోజు రోజుకి పెరుగుతూ ఉందన్నమాట. ఇలా చూస్తున్న పరశురాముడికి చాలా కోపం వచ్చింది. పరశురాముడి దగ్గర ఉన్న గొడ్డలి తీసుకొని శివలింగం పైకి విసిరేస్తాడు. అలా చేయగానే వెంటనే ఆ శివుడు ప్రత్యక్షమవుతాడు. పరశురామ, నీ తపస్సుకి నేను మెచ్చితినయా అని అంటాడు. ఈ క్షేత్రం అనేది పవిత్రమైన క్షేత్రముగా మారుతుంది. అలాగే మహిమగల క్షేత్రముగా నిలుస్తుంది.
ఆ పరశురాముడికి ఇలా వరం ఇచ్చాడు ఆ శివయ్య. ఇంకా ఈ దేవుడైతే శివయ్య మూడు గుండ్ల పైన కొలువై ఉంటాడు. చూస్తున్నారు కదా, ఈ గుండ్ల మధ్యలో నుండి అయితే ఈ సొరకల నుంచి పైకి దేవుణ్ణి దర్శించుకోవడానికి అయితే వెళ్ళాలి ఫ్రెండ్స్. మేమైతే వెళ్తున్నాము. ఈ సొరకలో ఒక్కొక్కరు మాత్రమే పడతారు, ఇద్దరిద్దరు పట్టాడు. వంగి మెల్లిగా అయితే రావాలి, కొంచెం జాగ్రత్తగా నడుచుకుంటూ పైకి అయితే వెళ్ళాలి.
కన్నా ఓం నమ శివాయ అను.
మొత్తం సీకులు అయితే కట్టారు.
అను
ప్రతి నడక మనకి ఆ రాళ్లపై నుండే వెళ్ళాలి.
శంభో శంకర డును.
నిజంగా ఆ శివయ్య, శివుడు ఆజ్ఞ లేనిది చీమైనా కుట్టదయా, ఇది నిజమే అనిపిస్తది నాకైతే. రియల్ గా చెరువుగట్టు ఎవరైనా చూడకపోతే ఇంతవరకు తప్పకుండా వెళ్ళి ఒక్కసారి చూడండి. నూట ఎనిమిదవ లింగం, నూట ఎనిమిది లింగం ఇక్కడ ప్రసిద్ధి చెందింది. చాలా అంటే చాలా బాగుంటది. మన మనసు కూడా మస్తు ప్రశాంతంగా ఉంటది. చూసారు కదా, మేమైతే పైకి ఎక్కుతున్నాం. ఒక దిక్కు టెన్షన్ అవుతుంది పైకి ఎక్కుతుంటే, అంటే ఆ సందులో నుంచి వెళ్ళాలన్న ఆశ, కానీ చాలా భయం అవుతుంది. చూసారు కదా, జనాలు కూడా చాలా మంది ఉన్నారు. ఇది మార్నింగ్ మేము సెవెన్ థర్టీకి ఎండ కూడా వచ్చేసింది. సెవెన్ థర్టీకి మేము దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. నాకు వెళ్ళాలి వెళ్ళాలి అని చాలా టెన్షన్ అయితే ఉంది. చూసారు కదా, పాలు కూడా పైన మంచిగా దార పోస్తుంటారనమాట స్వామివారికి, శివలింగానికి.
చెరువుగట్టులో ఇగో ఈ దీంట్లో నుంచి బయటికి వెళ్తే నీ జన్మ ధన్యమైనట్టే. ఇక ఇప్పుడు నా జన్మ ధన్యమైతో లేదో చూద్దాం.
చూసారు కదా, ఇదే మెయిన్ ఘట్టం. ఈ సొరకలో నుంచి మనం వెళ్ళి డైరెక్ట్ దేవుని అయితే దర్శించుకోవచ్చు.
నేను కూడా దీంట్లో నుండి పోతా. నవ్వుతలేనే, దీంట్లో నుంచి పోదామని చూస్తున్నా.
ఒకవేళ ఈ సొరకలో నుంచి వెళ్ళని వాళ్ళు పక్కన కనిపిస్తుంది కదా మెట్లు, ఆ మెట్ల ద్వారా అయితే వెళ్ళొచ్చు.
ఓం నమ శివాయ.
నేను ట్రై చేద్దామని అయితే వెయిట్ చేసా.
అటు నుంచి వెళ్ళి ఇటు రావాలి, నా వెళ్ళి అట్లా వస్తుంది.
నా వీడియో ఎక్కడో మిస్ అయిపోయింది నా వీడియో. ఇంకా మొత్తానికైతే మా అక్క ట్రై చేసింది, పాపం బాగానే ట్రై చేసింది వెళ్దామని. కానీ మా అక్క చాలా టెన్షన్ పడ్డది. నేనైతే మామూలుగా టెన్షన్ పడలేదు. మధ్యలో కొంచెం లోపలికి వెళ్ళా, నా వల్ల కాలేదు. అమ్మో దేవుడా, నేను అల్లు ఇరికిపోతే, మన పర్సనాలిటీ కొంచెం పెద్దగా ఉంటది కదా, అల్లు ఇరికిపోతే లేనిపోని గోస ఎందుకని గమ్మున ఊరుకున్నా. మా తమ్ముడు వీడు చూసారు కదా, ఓం నమ శివాయ ఓం నమ శివాయ అనుకుంటే గట్టి గట్టి అరుచుకుంటూ వెళ్ళిపోతున్నాడు. నేను ట్రై చేసిన, మా తమ్ముడు మేడ ఒకటే సైడ్ పెట్టి వెళ్ళిపోతున్నాడు. వాడు అదే చెప్పిండు, మేడ ఒకటే సైడ్ పెట్టి రా మెల్లగా అని అన్నాడు. పాపం పెద్దక్క చాలా ట్రై చేసింది. డ్రెస్ వేసుకుంటే కనుక ఖచ్చితంగా వెళ్ళే వాళ్ళం, శారీ కట్టుకున్నాం కదా, మాకు వెళ్ళడానికి కొంచెం ఇబ్బంది అయింది. డ్రెస్ లో ఉంటే ఖచ్చితంగా వెళ్ళేదాన్ని, శారీలో ఉండేసరికి నాకు కొంచెం అన్కంఫర్టబుల్ ఉండి వెళ్ళలేదు. కానీ నెక్స్ట్ టైం ఖచ్చితంగా వెళ్తా, మళ్ళీ ట్రై చేస్తా అని అనుకున్నా. ఆ దేవుడు మళ్ళీ ఎప్పుడు పిలిపించుకుంటాడో తెలియదు. పాపం మా పెద్దక్కైతే చాలా ట్రై చేసింది. మా అమ్మ ఒకసారి అయితే వెళ్ళింది అల్ల నుండి. నేను వెళ్ళిన బిడ్డ మీరు ఎల్లుండి అని అన్నది. మా అమ్మ కూడా వెళ్ళింది, నేనైతే వీడియో తీయలేదు. నాన్నైతే ఇంకా రాలేడు. మా హస్బెండ్ కూడా ట్రై చేసిండు, పాపం ఆయన అమ్మ వద్దు లేవే తల్లి, ఎందుకు వచ్చిన బాధ అని అన్నాడు. కానీ నవ్వకూడదు స్వామి, తప్పైంది క్షమించు, నీ ఆజ్ఞ ఉంటేనే ఇళ్ళ నుంచి వెళ్తారంట, నాకు భయమైంది, నేను అల్లు ఉండిపోతానేమో అని టెన్షన్ అయింది అనమాట.
చెరువుగట్టు టెంపుల్ ఇదంతా వ్యూ బాగుంది కదా.
చూస్తారు కదా, పైనుండి వ్యూ చూస్తే మాత్రం నెక్స్ట్ లెవెల్ అబ్బా, అంత బాగుంటది నిజంగా.
పొలాలు. అమ్మో భయం అవుతుంది పైకి వచ్చేసరికి.
చెరువుగట్టు మాత్రం చూడదగ్గర ప్లేస్, చూడాల్సిన ప్లేస్. మరి ఇది ఎక్కడ ఉంది అని అనుకుంటే నల్గొండ నార్కట్పల్లి నుంచి మనమైతే బస్సులు ఆటోస్ మస్తు దొరుకుతాయి.
శివయ్య వస్తున్నా అయిపోయింది. నేను వెళ్ళాలంటే అమ్మో ఆ వంగల తలకాయ తిప్పనీకి వస్తలేదు.
అక్కడ నుంచి ఒక మనకి సిక్స్ సెవెన్ కిలోమీటర్స్ అయితే ఉంటది. చాలా బాగుంటది వ్యూ మాత్రం. చూసారు కదా, ఇక మొత్తానికి అయితే దేవుడి దగ్గరకు వచ్చాము. మనకి ఇక్కడే శివయ్య కొలువయ్యిండు అనమాట.
అయ్యో, ఇట్లా సైడ్ కి ఇట్లా పెట్టి పోతే పోవస్తుంది.
సాష్టంగా ఉంటాడనమాట ఇక్కడ శివయ్య. చూసారు కదా. ఇంక ఇప్పుడైతే అమ్మ ఆ దేవుడిది మాల తెచ్చుకుంటది అనమాట.
పైకి అయితే వచ్చినాం దేవుణ్ణి చూడ్డానికి ఇప్పుడు ఇది పైన.
అంటే మమ్మీకి దేవుడు వస్తాడు కదా, సో శివలింగం దగ్గర పాలాభిషేకం చేస్తారు కదా, దాంట్లో ముంచి మా పైన అందరి పైన అయితే దేవుడు అభిషేకించిన పాలైతే మా మీద చల్లింది అనమాట. జనాలు ఎక్కువ వస్తున్నారు, అక్కడొకేని కదలట్లేరు అనేసి ఇట్లయితే సర్కిల్ సీకులు అయితే పెట్టారనమాట. ఎందుకంటే అక్కడ నుంచి కదలట్లేరు, అక్కడనే కూర్చుంటారు, చాలా చాలా సేపు పూజలు చేస్తున్నారు అనేసి మొత్తానికైతే తీసేశారు. మరి చెరువుగట్టు పార్వతి జడల రామలింగేశ్వర స్వామిని స్వయంగా మీకోసం అయితే వీడియోలోకి అయితే తీసుకొచ్చాను. మరి చూసిన వాళ్ళందరూ ఒక లైక్ ఇవ్వండి. స్వామివారిని అనుక్కొని మంచిగా మీ కోరికలని నెరవేర్చుకోవాలని స్వామివారిని మొక్కుకోండి. ఖచ్చితంగా మీ కోరికలు అన్ని నెరవేరుతాయి ఫ్రెండ్స్. ఇది ట్రూ, నిజంగా నమ్మండి. శివుడు ఉన్నాడని మీలో ఎంత మంది నమ్ముతున్నారో తప్పకుండా కామెంట్లో కామెంట్ అయితే చేయండి. మరి వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఫుల్ వీడియోని అయితే చూడండి. ఇంకా పార్వతి అమ్మవారి టెంపుల్ కూడా చూపిస్తాను ఇదే వీడియోలో. మొత్తానికైతే శివయ్య దర్శనం అయితే అయ్యింది. చాలా సంతోషంగా ఉంది ఫ్రెండ్స్. చూసారు కదా, మెయిన్ ఇక్కడే శివయ్య స్వయంభుగా వెలిసారనమాట లింగ రూపంలో. చూసారు కదా శివుడు ఎంత మంచిగా ఉన్నాడో. ఒక బండ పైన మూడు గుండ్ల పైన వెలిసాడనమాట ఈ దేవుడు. నిజంగా చాలా మంది జనాలు వస్తారు. ఇంకా చూడండి వ్యూ చూడండి ఎంత బాగుంది అసలు. ఇంకా మేమైతే కిందికి దిగుతున్నాం. ఎక్కేటప్పుడు అనిపించలే కానీ అబ్బా కిందికి దిగేటప్పుడు ఒక లాంటి షేకింగ్ అనమాట అందరికి, కాళ్ళు చేతులు. ఎందుకంటే పైనుండి కిందికి చూస్తే ఏదో లోయలో లోయని చూసినట్టుంది మాకైతే. నేనైతే చాలా మెల్లగా నడిచి, అసలే ఈ సీకుల మీద నడవాలంటే నాకు చాలా భయం. ఆ నిజంగా చెప్తున్నా, నాకు అసలు నడవాలంటే చాలా భయం. ఇంక ఇప్పుడైతే మనకి గోనె సంచులు అయితే వేసారనమాట. ఇంతకు ముందుకు ప్లాస్టిక్ ఉంటాయి కదా, గ్రీన్ కలర్ మ్యాట్స్ అవి వేసారు. చాలా మంది జారి పడ్డారని లాస్ట్ టూ మంత్స్ బ్యాక్ మా అక్క వాళ్ళు వచ్చిర్రు. అప్పుడు ఒక ఆమె జారి పడ్డదంట. అవి తీసేసి ఇప్పుడు గోనె సంచులు అయితే వేసిర్రు. మా చిన్నారి చాలా భయపడ్డది, బా మామ నా కళ్ళు తిరుగుతున్నాయి మామ అన్నది కిందికి చూసి. ఇంకా మా చిన్నోనైతే మా నా హస్బెండ్ ఎత్తుకున్నాడు, పాపనేమో మా బావ ఎత్తుకున్నాడు. ఇక మెల్లిమెల్లిగా అయితే అందరం నడుచుకుంటే కిందకు చూసారు కదా ఎట్లా పైన గుట్ట పైన ఉంది. ఇది వెళ్ళే దారి, ఇప్పుడు మేము వచ్చేది వచ్చే దారి అనమాట. మొత్తానికైతే దర్శనం కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. కిందికి అయితే వచ్చేస్తున్నాం. మనకు వచ్చే దారిలో ఇక్కడైతే బొట్టు అలాగే నంది ఇవన్నీ అయితే ఉంటాయి. ఇంకా మేము వచ్చేసాము. కిందికి వచ్చిన తర్వాత మనకి పరశురాముడు మెయిన్ ఘట్టం అన్నమాట. ఇది కూడా పరశురాముడే కదా, ఆయన కోసం ఘోర తపస్సు చేశాడనమాట. సో ఇది పరశురాముడు అన్నమాట. ఈయన కింద ఉంటాడు, శివయ్య పైన ఉంటాడు. ఇక్కడికి పరశురాముడి దగ్గరకు వచ్చిన తర్వాత మా మమ్మీకి అయితే దేవుడు వచ్చిండు.
మా అమ్మకి శివయ్య రాడు, పరశురాముడు, ఎల్లమ్మ, అలాగే మల్లన్న వస్తారు. ఇక్కడికి రాగానే దేవుడు వచ్చిండు. నా కొడుకుకి బొట్టు అయితే పెట్టింది. ఇంకా చూసారు కదా, పరశురాముని చూడగానే మాకైతే భయమైంది. అయినా పరశురాముడు అంటేనే గంభీరంగా ఉంటాడు కదా. మొత్తానికైతే ఇంకా పరశురాముడి దర్శనం కూడా అయిపోయింది ఫ్రెండ్స్. మరి వీడియోని అయితే స్కిప్ చేయట్లేదు కదా ఫ్రెండ్స్, స్కిప్ చేయకండి, ఫుల్ వీడియోని చూడండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, ఆల్ అండ్ నోటిఫికేషన్ అయితే పెట్టుకోండి. నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఇంకా పరశురాముడి దర్శనం అయిపోయిన తర్వాత ఆత్మలింగం దర్శనం కోసం అయితే వచ్చాం ఫ్రెండ్స్. పక్క పక్కనే ఉంటాయి, ఇది కిందనే ఉంటుంది. సో మనమైతే దర్శనం అయితే చేసుకున్నాం. ఇక్కడ కూడా దండం పెట్టుకొని ఆ పక్కకైతే వచ్చేసాము. ఇంకా గుడి లోపలికి అంటే మనకి లోపల శివయ్యది నిత్య కళ్యాణం జరుగుతుంది అనమాట ఇక్కడ కూడా చెరువుగట్టులో కూడా. సో ఇంకా మేమైతే లోపల దర్శనానికి అయితే వెళ్తున్నాం అనమాట. ఇదే లైన్ లో నాకు ఇక్కడ హ్యాపీనెస్, ఒక హ్యాపీ విషయం ఏంటి అంటే మన సబ్స్క్రైబర్ ఒకరు కలిసారనమాట. అక్క మీకు యూట్యూబ్ ఛానల్ ఉంది కదా అంటే అవును అని అన్న. అక్క మీ వీడియోస్ అన్ని నేను చూస్తాను అక్క అన్నది. నా వెనకాల నిల్చున్నారు చూసావా, పాపం వీడియో తీసుకుందాం అనుకున్నా. అప్పుడే వాళ్ళు పూజారి ఏమన్నారంటే వీడియో తీయొద్దమ్మా తీయొద్దన్నారు. పాపం మా పిల్లలు చాలా ఫీల్ అయిపోయారు అనమాట. ఇంకా ఇది మన చెరువుగట్టు రామలింగేశ్వర స్వామి టెంపుల్ అన్నమాట. ఇక్కడ మనం పైకి ఎక్కని వాళ్ళు ఇక్కడ దేవుని దర్శించుకోవచ్చు అన్నమాట. వంతెనపై నుంచి వెళ్ళి అక్కడ దర్శించుకోని వాళ్ళు ఇక్కడ మనం దర్శించుకోవచ్చు డైరెక్ట్ గా శివయ్యని. దానికి ఆపోజిట్ మన శివలింగం ఎక్కడైతే ప్రతిష్ఠించ ప్రతిష్ఠించారో దానికి ఆపోజిట్ లోనే ఇక్కడ ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించారనమాట. సో ఇక్కడ దర్శించుకొని బయటికి అయితే వచ్చేసామన్నమాట. పాప మా పిల్ల వాళ్ళు చాలా ట్రై చేశారు, అక్క మీ వీడియోస్ చూస్తాము చూస్తాము అని. చూసారా pink colour dress back side నిలబడ్డది ఆ అమ్మాయి, అక్క నాగమని చెప్పు అన్నదంట.
వీడు డప్పుల సౌండ్కు డాన్స్ చేస్తుండు మా వాడైతే. అక్కడ శివలింగం అభిషేకం చేసిన వాటర్ అయితే వస్తున్నాయి. మా ఆయన వాటర్ పట్టుకొస్తుండు పిల్లలకి వేయడానికి. మేము మర్చిపోయినాం అనమాట, మళ్ళీ వెళ్ళిండు తీసుకొస్తుండు. ఈ గుండుకే, ఈ గుండుకి, ఇగో ఈ గుండుకు, ఈ గుండుకు ఉండు తల్లి, ఒక గుండుకు ఆనికి గుండుకి వేసలేపు.
నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది నాకు ఒక సబ్స్క్రైబర్ కలిసినందుకు. సో ఇంకా ఇదైతే అమ్మవారు అనమాట, రేణుకా ఎల్లమ్మ తల్లి టెంపుల్ అన్నమాట. ఇక్కడే బోనాలు సమర్పిస్తారు చెరువుగట్టులో. ఆ వడి బియ్యం కూడా ఇక్కడే పోస్తారనమాట. అసలు నిజంగా చెప్తున్నా, ఇక్కడ చెరువుగట్టు చైర్మన్ ఎవరో గాని కొంచెం భక్తులకి వచ్చే వాళ్ళకి ఇబ్బందులు కలగకుండా కొంచెం మంచి ఫెసిలిటీస్ అందించండి అని కోరుకుంటున్నా నేనైతే. చూసారు కదా, అందరు గుప్పు గూడినట్టే ఒకటే దగ్గర ఆగమాగం, ఓ క్యూ లైన్ లేదు, ఏం లేదు, ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు వెళ్ళి రావడం ఉంది. ఇంకా భక్తులు కూడా అట్లే ఉన్నారు. ఇదైతే పైన టిఫిన్ సెంటర్ అన్నమాట. కొబ్బరికాయలు ఇక్కడ దొరుకుతాయి, ఒకటి థర్టీ రూపీస్ ఫార్టీ రూపీస్ కొబ్బరికాయ. ఇంకా ఇదైతే మెట్ల దారి అన్నమాట. సైడ్ కనిపిస్తుంది కదా, నేను వేలు పెట్టి చూపిస్తున్నాను. ఇది మెట్ల దారిగా పైకి దేవుడికి దర్శనానికి వచ్చే రూట్ అన్నమాట. మనకి తొందరగానే అవుతాయి మెట్ల దారి కూడా. మేము ఫస్ట్ వెళ్ళినప్పుడు మెట్ల ద్వారానే వెళ్ళామన్నమాట. ఫస్ట్ చెరువు గట్టుకు వెళ్ళినప్పుడు ఇంకా మెట్లు ఎక్కే ఇది లేదు కాబట్టి ఇప్పుడు అయితే డైరెక్ట్ వచ్చాము. టిఫిన్ రేట్ పైన ఎంత తెలుసా, ఫిఫ్టీ ఆర్ సిక్స్టీ రూపీస్ ఒక ప్లేట్ టిఫిన్. పైన ఎక్కువగానే ఉన్నాయి రేట్లు. ఒక water bottle one litre water bottle thirty rupees అయితే తీసుకున్నాడు. అంటే టూ లీటర్ బాటిల్స్ వచ్చేసి సిక్స్టీ రూపీస్ అంట. ఘోరంగా టూ మచ్ రేట్లు. ఇక్కడ మాత్రం దోసుకుంటారు ఎక్కువ. ఇంకోటి చాలా జాగ్రత్తగా ఉండాలి చెరువు గట్టుకు వెళ్ళినప్పుడు. దొంగల భయం ఇప్పుడైతే లేదు ప్రజెంట్ గా, అంత ఎక్కువగా లేదు, ఉంది కానీ ఎక్కువగా లేదు. ఇంకా నేను నైట్ కదా మేము వెళ్ళింది చెరువు గట్టుకి, సో నేనైతే నైట్ వీడియో క్యాప్చర్ చేయలేకపోయాను. సో ఇంకా ఏదైతే రిటర్న్ లో వస్తున్నామో, ఇప్పుడు టైం వచ్చేసి నైన్ ఫిఫ్టీ అవుతుంది అంతే. ఎండ చూడండి ఎట్లా కొడుతుంది, మస్తు ఎండ కొడుతుంది. మనకి ఫస్ట్ మనం చెరువు గట్టుకి పైకి వెళ్తుంటే మనకు శివుడు అయితే ప్రత్యక్షం అవుతాడు. చాలా పెద్ద మనకి చెరువుగట్టు కొండ పైకి ఆటోలు కూడా వెళ్తాయి. చూసారు కదా, ఈ శివుడు మనకి ఆ బండ్ల ద్వారంగా వెళ్తుంటే మనకి ఎంట్రింగ్ లో ఉంటాడనమాట. ఈ పక్క నుండి మనం పైకి అయితే వెళ్ళాలి కొండ పైకి. మెట్ల ద్వారా వచ్చే వాళ్ళకి మనకు వినాయకుడు అయితే టచ్ అవుతాడు అనమాట ఫస్ట్ అక్కడ ఆ మెట్ల దారి నుండి. సో మొత్తానికైతే ఇది చెరువుగట్టు వీడియో. మనం కిందికి వెళ్తున్నాం ఇప్పుడు పార్వతి అమ్మవారిని దర్శించుకోవడానికి. మరి వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియోనైతే చూసేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, ఆల్ అండ్ నోటిఫికేషన్ పెట్టుకోండి. నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది ఫ్రెండ్స్. మరి వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు మనం పార్వతి అమ్మవారి దగ్గరికి అయితే వచ్చాము. కింద ఉంటుంది శివయ్య, పైన కొండ పైన ఉంటాడు, ఇక్కడ అమ్మవారి కింద ఉంటారనమాట. ఇంకా లోపలికి అయితే వెళ్తున్నాము అమ్మవారిని దర్శించుకోవడానికి.
మొక్కు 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 రైస్.
నిజంగా చాలా ప్రశాంతంగా ఉంది గుడి. ఇక్కడ ఆవులు కూడా ఉంటాయన్నమాట. ఇంకా లోపలికి అయితే దర్శనానికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్ మేము.
ఇటు చూడు ఒకసారి, ఓయ్ కన్నా నవ్వుకుంటా చూడు,
చూస్తున్నారు కదా, లోపలికి వెళ్తున్నాం. మా హస్బెండ్ ఏదో పని చేసిండబ్బా నా పైన అయితే.
ఇట్లా చూడు, ఇటు చూడు, ఇటు చూడు, చూడు ఫాస్ట్. కొబ్బరికాయ
ఇంకా కొబ్బరికాయ అయితే కొట్టేసి లోపలికి అయితే వెళ్తున్నాం మేము. చూసారు కదా, ఇక్కడ గోమాతలు కూడా ఉన్నాయన్నమాట.
ఇది లోపల పార్వతమ్మ గుడి లోపల, లోపలికైతే వెళ్తున్నాం.
వాటికి అరటిపండు గడ్డి అయితే పెట్టొచ్చు.
ఆ ముప్పై రూపాయలు అంటే ఒకటి. ఇంకా అమ్మవార్లు అయితే ఉన్నారు చూసారు కదా, ఇది మెయిన్ పార్వతి అమ్మవారు. చూడండి ఎంత చక్కగా ఉందో అమ్మవారు, నిజంగా చాలా బాగుంది అమ్మవారు అయితే. వీడియో తీయనిస్తారో తీయనియరు అనుకున్నాను, చేతులు అయితే పట్టుకొని తీసాను. ఇంకా పంతులు అయితే మన ఎవరికో పూజ చేస్తున్నాడు. ఇంకా పార్వతి అమ్మవారిని దర్శించుకొని బయటికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చిన తర్వాత కాయిన్స్ అయితే అతకబెడతాం. మనం ఏదన్నా కోరిక కోరుకొని ఆ కాయిన్ అంటే అతకబెట్టాలంట. మన కోరిక నెరవేరుతుంది అంటే కాయిన్ అయితే అతుక్కుంటదంట. పెట్టగానే అతుక్కుంది. ఒక్క ఎగురుడు ఎగిరా అనమాట. నా ఆనందం తట్టుకోలేక వెంటనే కింద పడిపోయింది. మళ్ళీ బాధపడ్డా. మళ్ళీ ఏం కాదు మళ్ళా పెట్టు అన్నదమ్మ. సరే అని మళ్ళీ పెట్టిన అతుక్కుంది. Thank you God. నిజంగా నా కోరిక కనుక నెరవేరితే ఖచ్చితంగా నేను మళ్ళీ అయితే వెళ్తాను చెరువుగట్టుకి. సో మీరు కూడా అందరూ మరి నన్ను బ్లెస్ చేయండి, నా కోరిక ఏందో నెరవేరాలని మీరు కూడా గట్టిగా అనుకోండి ఫ్రెండ్స్. వీడియోనైతే స్కిప్ చేయకండి. ఇంకా గోమాతనైతే మనకు ఆవులో తోక దగ్గర అందరు దేవుళ్ళు ఉంటారు. ఈ విషయం మీకు తెలుసో తెలియదో కామెంట్ లో కామెంట్ అయితే చేయండి.
మా ఇష్గాడు వాళ్ళ మామకు నాకు వాళ్ళ డాడీకి బొట్టు పెడుతుంది.
ఇంకా మేమైతే దేవుణ్ణి దర్శించుకొని బయటకు వచ్చినాం.
డాడీకి మళ్ళీ పెట్టమ్మా,
నా బిడ్డ చూసారా,
పెట్టు తల్లి. ఇటు పట్టే నీ ముఖం చూపి ఒకసారి. ఎన్ని బొట్లు పెట్టిరు చూడు. చాలు, ఓ మీ అయ్యి ఏందిరా బొట్లు పెడితేనే ఊర్రు. చాలుగా, చాలు చాలు.
మా చిట్టి తల్లి పార్వతి అమ్మవారి దేవస్థానం ముందు ఎదురుగా బొట్టు ఉంటది. ఇంకా వాళ్ళ డాడీకి, వాళ్ళ మామకి, తమ్మునికి, అక్కకి అందరికి ఆ మా చిట్టి తల్లి అయితే బొట్లు పెడుతుంది. నేనైతే ఒక రాగి ఉంగరం తీసుకున్నాను. అది రాగి ఉంగరం పోయిందనమాట. ఇంకా ఇక్కడే మనకి చెరువుగట్టులో షాపింగ్ చేయాలంటే పార్వతి అమ్మవారి దేవస్థానం దగ్గరే మనకు షాపింగ్ అన్ని ఉంటాయి.
ఏది?
మా చిన్న తల్లి బొమ్మ బొమ్మ అంటే కొనిచ్చు అనమాట.
అబ్బో బాగుందిరా చిన్న బొమ్మ.
ఇది రెండు వందలు అంటే వన్ ఫిఫ్టీ కాడికి తీసుకున్నాను. ఇంకా మా చిన్నోడికి హాకీ బ్యాట్ బాల్ అయితే తీసుకున్నా.
పెద్ద బొమ్మనా?
ఇక పిల్లలందరూ తీసుకున్నారు.
ఏ షాప్లో? ఈ షాప్లోనే కొనుక్కున్నావు కదా.
ఇంకా మా అక్క అయితే స్ఫటిక లింగం ఒకటి తీసుకుంది. ఇంకా మేమైతే ఎక్కడ పోయినా ఆడోళ్ళ షాపింగ్ అయితే తప్పదు కదా, గాజులు అయితే పెట్టించుకున్నాం అనమాట. మా చి అక్క, పెద్దక్క, చిన్నక్క ఇద్దరు నాకు టూ టైమ్స్ పెట్టించారు. వాళ్ళకి ఇప్పటివరకు నేను గాజులు పెట్టిలే అని రోజు అయితే గాజులు కూడా పెట్టించేసిన. ఇంకా చెరువుగట్టు వీడియో అయితే అయిపోయింది. నెక్స్ట్ మేము ఎక్కడికి వెళ్తున్నాము అంటే ఎమ్లకొండ గుట్టకైతే వెళ్తున్నాం. మాకు చాలా అటాచ్మెంట్ అనమాట ఎమ్లకొండ గుట్ట. మాకి మా చాలా హిస్టరీ ఉంది మాకు ఆ గుడికి. సో ఆ వీడియో కూడా నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను.
సంతి నేను ఇస్తా.
తప్పకుండా మిస్ అవ్వకుండా నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి, తప్పకుండా అప్లోడ్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? మరి గాజులు పెట్టించుకున్నాను నేను, ఎలా ఉన్నాయో కామెంట్లో కామెంట్ అయితే చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బెల్ గంటని గట్టిగా ఒక్కసారి కొట్టండి, ఆల్ అండ్ నోటిఫికేషన్ పెట్టుకోండి. ఏ వీడియో చేసినా మీకైతే నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఇంకా గాజులు పెట్టించుకోవడం అయిపోయింది. షాపింగ్ దగ్గర మంచిగానే తడిసిపోయింది మాకు బిల్లు. పిల్లలకి మేము అన్ని కొనుక్కున్నాం. ఇంకా మా వాళ్ళు ఎవరు రాకుండా మొగోళ్ళు అందరు కార్లలో కూర్చొని మేము షాపింగ్ చేసుకుని ఇంకా అయిపోయింది. ఇంకా వెళ్ళి టిఫిన్ చేసుకొని ఇంకా చక్కగా ఎమ్లకొండ గుట్టకైతే వెళ్తాం అనమాట. మరి వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. Next వీడియోలో కలుసుకుందాం. లైక్ చేయండి. బాయ్.